Ctv అభిమానులకు, విశ్వవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మన సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం అండి. మన వీడియోస్ని చూడగానే ఒక లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా వాటిని ఎంకరేజ్ చేయండి. అట్లాగే మీకు వీలున్నంత మందికి షేర్ చేయండి. మన ఛానల్స్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే అంశం కూడా మనకు అందరికీ చాలా చాలా ఉపయోగకరమైన అంశం. మనం రోజు కూడా పూజలు చేస్తూ ఉంటాం. మన సనాతన సంస్కృతి వైభవాన్ని బట్టి, మన సనాతన సంస్కృతి సూచనలను బట్టి, మన సదాచారాలను బట్టి, మన ఇంటి కులదేవతలను బట్టి పూజ చేస్తూ ఉంటాం. అట్లాగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చాలా కష్టపడి విశేష పూజలు కూడా చేస్తూ ఉంటాం. అటువంటప్పుడు రెగ్యులర్గా దీపారాధన చేసుకునే వాళ్ళ ఇళ్లల్లో మన పూజలు ఫలించాయని కానీ, లేకపోతే మనం చేసినటువంటి పూజని ఆ భగవంతుడు స్వీకరించాడని కానీ మనకి ఏ సూచనల ద్వారా తెలుస్తుంది అనే దానికి తాళపత్ర గ్రంథాల్లోనూ, తర్వాత పురాతనమైనటువంటి శాస్త్ర విశేషాల్లోనూ, నమ్మకాల్లోనూ కొన్ని విషయాలు చెప్పబడి ఉన్నాయండి. అందులో కొన్నింటిని నేను మీకు షేర్ చేస్తాను. అందులో మనం చేసిన పూజలని భగవంతుడు స్వీకరించాడు. మనం పూజ చేసేటప్పుడు దేవుడు ఆ దైవశక్తి ఏదైతే ఉందో ఆ దైవశక్తి అక్కడ ప్రజెన్స్ ఉన్నది అన్నది మనకు ఎలా తెలుస్తుంది అనేది అయితే కనుక మనకి చిన్న చిన్న సూచనలు ఉన్నాయి. అది ఆ రూమ్లో మనకి పదే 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 గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. ఇదొకటండి. ఊరకనే మనం ఏమి చెయ్యము, ఏదో ఒకటి అన్నీ అలంకారం చేసుకుంటూ ఉంటాము, అక్కడ ఏదో చేస్తూ ఉంటాము. మన దృష్టి దేవుడి మీద ఉంటే గనక అలాంటప్పుడు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. ఇదొక సూచన. ఒళ్ళంతా రోమాంచితం అవుతూ ఉంటుంది కారణం లేకుండా, అదొక సూచన. రెండవది ఏంటంటే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి, అదొక సూచన. మూడవది ఏంటి అని అంటే మనం పెట్టిన దీపము ఆ వత్తి కన్నా, అందులో ఉన్న ఆయిల్ కన్నా, ఆ వత్తి కెపాసిటీ కన్నా చాలా ఎక్కువగా ఒక్కసారి జ్వాల పైకి లేస్తుందండి. జ్వాల పైకి లేస్తుంది, ఒక్కసారి దీపం పెద్దదిగా ఉంటుంది, పెద్దదవుతుంది దీపం. గాలి ఉండదు, ఏమీ ఉండదండి. దీపం మాత్రం పెద్దదిగా లేస్తుంది. దీప జ్వాల అంటే దీప కళిక సైజు ఇంత ఉందనుకోండి, సాధారణంగా ఈ సైజు ఉంటుంది దీపం, అది ఇంత అవుతుంది, అలా లేస్తుంది అనమాట. అలా లేచిన తర్వాత పుష్పాలు మనం ఏవైతే భగవంతుడికి అలంకరిస్తామో అవి మనం అన్నీ పెట్టిన తర్వాత మన పూజ కంప్లీట్ అయ్యాక ఒక్క పువ్వు కింద పడుతుంది. మనం చక్కగా ఫోటోకి గుచ్చి పెడతాం. అలా గుచ్చి పెట్టినా సరే ఒక్క పుష్పం, అన్నీ కాదండి, ఒక్క పుష్పం కింద పడుతుంది. అలా కింద పడినా అక్కడ దేవుడు ఆ ప్రజెన్స్, భగవత్ స్పర్శ అక్కడ కలుగుతోంది, మనం అనుకున్న దైవం అక్కడ ఉన్నది అని అర్థమండి. మన కోరిక తీరుతుంది అని కూడా అర్థం. అట్లాగే అలా కింద పడిన పుష్పాన్ని మీరు వెంటనే తీసి కళ్ళకు అద్దుకొని మీరు ముడుచుకోవాలి, తల్లో పెట్టుకోవాలి, ధరించాలి. అది మళ్ళీ దేవుడికి పెట్టకూడదు. మన సేవకు దేవుడు సంప్రీతి చెంది అక్కడ ఉన్నాడని అర్థం అండి. ఆ తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పువ్వుని మాత్రం ఎవరికో ఇచ్చేయటం కానీ, అక్కడెక్కడ పెట్టేయటం కానీ, లేకపోతే పువ్వులు పెట్టుకునే అలవాటు లేదు అన్న ఉద్దేశంతో ఇంకొకరికి ఇవ్వడం కానీ అలాంటివి చేయకండి. పువ్వులు పెట్టుకునే అలవాటు లేని వాళ్ళు ఏం చేస్తారంటే అలా పడిన పువ్వుని తీసి మీ పర్సులో భద్రంగా దాచుకోండి. భద్రంగా దాచుకోండి. ఎండిపోయిన తర్వాత, బాగా ఎండిపోయిన తర్వాత ఏదో మట్టిలోనో లేకపోతే ఎక్కడో పడే డస్ట్బిన్లోనో గార్బేజ్లో వేయకండి. ఈ సూచనల ద్వారా మీ పూజలను భగవంతుడు స్వీకరించాడు. తర్వాత ఆ ప్రదేశంలో ఎక్కువగా పవర్ కేంద్రీకరించబడి ఉన్నది అని అర్థమవుతుందండి మనకి. ఇది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అండి మనకి. ఎందుకంటే మనం దీపం వెలిగించిన ఇల్లు ఉండదు మన ఆస్తికుల్లో. అలాంటిది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మనం ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, దేవుడు ఏమైనా చూస్తున్నాడా అసలు, మనకు తెలుస్తుందా, ఏమైనా ఎలా తెలుస్తుంది దేవుడు పూజ మనకు స్వీకరించాడో లేదో ఎలా తెలుస్తుంది అంటే ఇవి సూచనలు అండి. తర్వాత మీకు సంబంధించినంత వరకు అక్కడికి వెళ్ళినప్పటికీ విపరీతంగా కడుపు కదిలినట్టయి దుఃఖం వచ్చేస్తుంది, ఒక బాధ లాంటిది కలుగుతుంది అన్నమాట. మనం ఏ కోరికలతో కూర్చున్నామో మనకు తెలుస్తుంది, అవి తీరితే బాగుండన్న తాపత్రయం ఉంటుంది. అలాంటప్పుడు కళ్ళంటి నీళ్ళు వస్తూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది. ఆ బాధతో లోపల నుంచి వచ్చిన దుఃఖం అనమాట అది. అది ట్రూ టీయర్స్, అవి నిజమైన కన్నీళ్ళు. అలాంటి నిజమైన కన్నీళ్ళకి కొంతసేపు అయిన తర్వాత మనం ఆఫరింగ్స్ అన్నీ అయిపోయి ప్రసాదం కింద అన్నీ పెట్టేస్తాం, నివేదన పెట్టేస్తాం, అన్నీ అయిపోతాయండి. అన్నీ అయిపోయిన తర్వాత మనకి వచ్చే ఇష్యూ ఏమిటి అని అంటే అక్కడ పువ్వు పడుతుంది, ఏదైనా ఒక పువ్వు కింద పడుతుంది. పడింది అంటే మన కోరిక తీరుతుంది అని అర్థం. మన ఆఫరింగ్స్ అన్నీ కూడా స్వామి స్వీకరించాడు, దేవి స్వీకరించిందని అర్థం. మీరు ఏ విషయంలోనూ కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఈ సూచనలు కనుక మీ ఇంట్లో జరుగుతున్నట్లయితే మీ పూజలు ఆ దేవుడు చక్కగా స్వీకరిస్తున్నట్టుగా మన పాత గ్రంథాలు బట్టి మనం తెలుసుకున్నటువంటి అంశం ఇది. కనుక తప్పకుండా ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, అట్లాగే మీ అనుభవాలు ఏమైనా ఉంటే తప్పకుండా షేర్ చేస్తారని మరోసారి మరోసారి మీకు సపోర్ట్ చేయవలసిందిగా విన్నవించుకుంటూ, మీ లైక్స్ కోసం, సబ్స్క్రిప్షన్స్ కోసం మరింతగా ఎదురు చూస్తూ మరొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.